హాయ్ అండి, welcome back to Aishu YouTube channel. ఈరోజు నేను శనగపప్పు బీరకాయ కర్రీ చేస్తున్నాను. అలానే బీరకాయ ఫ్రై కూడా చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత టమాటీలు కూడా వేసుకోవాలి. ఈ బీరకాయ శనగపప్పు కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇవి తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గంట ముందే శనగపప్పుని నానబెట్టి పెట్టుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు శనగపప్పుని వేసేద్దాము. శనగపప్పు కూడా బాగా నానిపోయింది, తొందరగా ఉడుకుతుంది. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇది బాగా ఉడుకుతుంది. ఈలోపే మనం రైస్ పెట్టేసుకుందాము. నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఇందులో లవంగాలు కూడా వేసుకున్నానండి, ఎందుకంటే బియ్యం పాడవకన్నా ఉండడానికి. ఎక్కువ బియ్యం తెచ్చుకునేటప్పుడు ఇలా లవంగాలు వేసుకుంటే పురుగు పట్టకన్నా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ రెండు గ్లాసుల బియ్యం వేసుకున్నాను కదా, కడిగి నాలుగు గ్లాసుల మంచినీళ్ళు వేసుకోవాలి. మంచినీళ్ళు వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. ఈ పప్పు బాగా వాటర్ అంతా దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోని బీరకాయలు వేసేద్దాము. ఈ బీరకాయ కూడా తొందరగానే ఉడికిపోతుంది. దీన్ని ఒకసారి కలిపేసుకోవాలి. బీరకాయ కూర ఒక్కటే చేస్తే ఇంట్లో తినరు, అందుకనే ఇలా చేస్తే ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు. అందుకనే బీరకాయ ఫ్రై చేస్తున్నాను, బీరకాయ కూర కూడా చేస్తున్నాను. ఇదిగోండి, ఇది బాగా దగ్గరగా అయిపోయింది, వాటర్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు వాటర్ వేసుకుందాము సరిపోయినంత. నేను కారం వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేసుకుంటున్నాను సరిపోయినంత. అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది ఒకసారి బాగా కలిపేసుకొని ఉడకనించుకుందాము.
ఇప్పుడు బీరకాయ ఫ్రై చేసుకుందాము. పక్కనే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. ఈ కళాయి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, అలానే జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మా ఇంట్లో రోజు రెండు కూరలు ఉంటాయండి. ఒకరు తినేది ఒకరు తినరు. అందుకనే ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి చెయ్యాలి. ఈ బీరకాయలు కూడా కడిగి పెట్టుకున్నాను నేను, దాన్ని కూడా వేసేద్దాము. ఒకసారి కలిపేసుకుందాము. ఈ బీరకాయ ఫ్రై కూడా తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు ఇందులోని పసుపు వేసుకోవాలి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇప్పుడే కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది, దీన్ని ఆపేద్దాము. రైస్ కూడా అయిపోయింది. ఈ బీరకాయ మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ బీరకాయ శనగపప్పు కూడా దగ్గరగా అవుతుంది. ఇదిగోండి దగ్గరగా అయింది. ఈ వాటర్ అంతా లేకన్నా దగ్గరగా ఉడికించుకోవాలి. ఈ రైసు చల్లారింది, ఒకసారి చూసేద్దాము. చక్కగా ఉడికిపోయింది. ఈ ప శనగపప్పు బీరకాయ కూడా బాగా దగ్గరగా అయిపోయింది. దీన్ని ఆపేద్దాము. ఇది రెడీ అయిపోయినట్టే. ఈ బీరకాయ కర్రీని కర్రీ చూసుకుందాము ఇప్పుడు. ఇది కూడా దగ్గరగా అవుతుందండి. ఆ వాటర్ అంతా దగ్గరగా ఇంకిపోవాలి. ఇందులోనే కొంచెం కారం వేసుకోవాలి తగినంత. నేను ముందే సాల్ట్ వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వేసుకోవట్లేదు, సరిపోకపోతే వేసుకుందాము. దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఆ వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు, ఆ కారం వాసన పోయేంత వరకు ఉడికించుకుందాము. ఈ బీరకాయ ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలానే ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది కూడా రెడీ అయిపోయిందండి. శనగపప్పు అలానే బీరకాయ కర్రీ. ఇది వచ్చేసి బీరకాయ ఫ్రై. ఈరోజుకి ఇదే వీడియో.